మిరపకాయలు అయితే మంచిగా కాలిపోయినాయి. ప్లేట్లు వేయమ్మా, తినేస్తాం, ఇక ఆకలి అవుతుంది. నువ్వు హలో హాయ్ ఫ్రెండ్స్, బండి మీద ఎటు పోతున్నారు అనుకుంటారు? ఏం లేదండి, వెనస్డే కూరగాయలకైతే మార్కెట్కి వెళ్తున్నాం. చక్కగా పోయినాం మార్కెట్, కూరగాయలు తీసుకున్నాం. చక్కగా మళ్ళీ అయితే చికెన్ షాప్కి వచ్చినాం. కేజీ చికెన్ అయితే తీసుకున్నాం. అన్న కసాబిసా కొట్టిండు చికెన్. అన్న 2 లివర్లు వేయవా పాప కనగానే పాప మీ అన్న అయితే 2 లివర్లు అయితే వేసిండు. మళ్ళీ చక్కగా బండి అయితే ఎక్కిన, బండి ఎక్కి చక్కగా మళ్ళీ ఇంటికి అయితే వచ్చినాం. ఇంటికి రాగానే సంచిన తెచ్చిన కూరగాయలన్నీ బయట వేసేసిన. 3 కిలోల ఉల్లిగడ్డ 50 రూపాయలు అయితే తీసుకున్నారు. అన్ని హాఫ్ కేజీ హాఫ్ కేజీ కూరగాయలు అయితే తీసుకొచ్చుకున్నాం. అల్లం ఎల్లిగడ్డ అయితే పొట్టు తీయంది తెచ్చుకున్నా నేను, ఎందుకంటే పిల్లలతో అవ్వట్లేదు పొట్టు తీయడం. ఇక మా వాళ్ళు అయితే పెంట పెంట చేస్తారు, తెస్తే సర్లే అని పొట్టు తీసిందే తీసుకొచ్చుకున్నా. పావు కిలో తెచ్చుకున్నా, సరిపోతుంది మాకు. మేము నలుగురమే కదా, మేము ఎక్కువ వెళ్ళాను, సరిపోతుంది మాకు. సో అందుకే పావు కిలో అయితే తెచ్చుకున్నా. మాకు 2 వీక్స్ అయితే వస్తుంది. మళ్ళీ అవన్నీ చక్కగా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసిన. అన్ని కవర్స్ దేనికి దానికైతే సపరేట్ సపరేట్ అయితే పెట్టిన. మా మమ్మీ ఊరు నుంచి అయితే ఆకుకూరలు కూడా తీసుకొచ్చింది. మేము సంక్రాంతికి పండగకి వెళ్ళలే కదా, సో మేము వాళ్ళు ఇటు వచ్చిర్రు, అంటే కొంచెం పని ఉండి వచ్చిర్రు పని మీద. ఇంకా వాళ్ళు కూరగాయలు తెచ్చిర్రు, ఆకుకూరగాయలు, ఇంకా మురుకులు వడప్పాలు కూడా తీసుకొచ్చింది. నేను మార్కెట్లో ఒక క్లిప్ తీసుకున్నాను చూడండి, బాగుంది కదా. జస్ట్ 10 రూపీస్, చాలా బాగుంది కదా. చికెన్ వండడానికి ఉల్లిగడ్డ అయితే పొయ్యి మీద అయితే వేసేసినాం. అమ్మ మిర్చీలు చేస్తుంది. ఆ పిండి ఎట్లా కలుపుతుందో చూపిస్తే. ఏమేం కలుపుతున్నావు?
శనగపిండి, నూకల పిండి, కొంచెం నూకల పిండి వేయాలి.
ఇలా శనగపిండి ఇంత చాలా చాలానే?
ఇవి మిరపకాయలు మంచిగా వస్తాయి. గింతంత శనగ, గింతంత నూకల పిండి వేయాలి. శనగపిండిలో నూకల పిండి వేసి, బియ్యం పిండి వేసి మంచిగా కలపాలి.
బియ్యం పిండి,
జర్రసేపు ఉంచి మిర్చి చేయాలి, బాగా వస్తాయి. తినే సోడా
బుక్క సోడా కొంచెం ఏమన్నది, తినే సోడా, బుక్క సోడా తినే సోడా ఒకటే అమ్మా.
చాలు.
కొంచెం ఓమా వెయ్యమ్మా, ఏం కాదు, పోరగాళ్ళకి సర్దుంది వెయ్యి, ఏం కాదు, సర్ది ఏం కాదు.
వద్దు. అయినా వేడవుతుంది, పులుస్తుంది గిన్నెతో వద్దు బిడ్డ.
కొంచెం ఓమా,
అది
ఒక స్పూను సాల్ట్, ఇంకా వాటర్ ఇవ్వాలనా? కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. మా అమ్మ ఒక్కొక్కటి చెప్తుంది, నేను ఒక్కొక్కటి వేస్తున్నా. వాటర్ ఇంక మంచి
అయ్యో గన్ని వస్తే ఎట్లా?
ఆగనా అమ్మమ్మ, ఇగో పిండి చాలా.
చాలు, లొచ్చయింది, చాలు. లేనే లేదు, చాలు.
చింతపండు మిర్చి లోపల పెట్టడానికి స్టఫింగ్, దాంట్లోకి ధనియాల పౌడరు, కొంచెం సాల్ట్, అలాగే చింతపండు గుజ్జు. సకా సకా మిరపకాయలు అయితే కాట్లు పెట్టి లోపల ఉన్న ఏమంటారు అవి గింజలు తీసేస్తుంది ఇక. కర్రీ కూడా అయిపోయింది ఫైనల్గా.
వేడి వేడిగా అన్నం కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బజ్జీల కోసం మిరపకాయలు రెడీగా ఉన్నాయి. ఎప్పుడెప్పుడు నూనెలో వేస్తారా అన్నట్టు వెయిట్ చేస్తున్నాయి. అవి స్టఫింగ్ నింపుకొని ఉన్నాయి. నూనెలో వేయాలి, బజ్జీలు తినాలి. మంచిగా సలసలగా కాలుతుంది. ఒక మిరపకాయ అయితే వేసేసింది అమ్మ అప్పుడే. ఫాస్ట్ ఫాస్ట్ చేసే మమ్మీ, మిరపకాయలు ఎప్పుడు తినాలా అని వెయిటింగ్ ఇక్కడ. మా అమ్మ చేసిన మిరపకాయలు మంచిగా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. నిజంగా మమ్మీ మంచిగా ఉంటాయి. దన్నది కూడా మంచిగా తింటాడు నువ్వు చేసిన మిరపకాయలు.
పెద్ద కూడా చాలా ఇష్టపడుతుంది మిరపకాయలు.
బావకైతే ఇంకా మస్తు ఇష్టం, మా పెద్ద బావకైతే మస్తు ఇష్టం మిరపకాయలు. ఏంటో మా అమ్మ టేస్ట్ అట్లా చేస్తుంది, మంచిగా ఉంటాయి. ఎంతైనా అమ్మ చేతి వంట కదా. మా నరేష్కి కూడా మస్తు ఇష్టం మిరపకాయలు తెలుసా, కానీ ఎక్కువ వేయం మేము. బజ్జీలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. అమ్మా ఏదైనా కామెడీ చెప్పరాదు మమ్మీ, నువ్వు జోకులు వేస్తావు కానీ శాస్త్రాలు అట్లా చెప్పరాదు మమ్మీ. అమ్మా
మరి చెప్పాలి.
చెప్పమ్మా. మా మమ్మీ ఈమె అమ్మ అమ్మ మా అమ్మ నేను ఇంటికి పోతే మస్తు తిడుతుంది తెలుసా, పని చేయవు ఏం చేయవు అని. ఈడికి వచ్చినా కూడా నేనే చేయాలంటది మా అమ్మ. మా ఇంటికి వస్తే పని చేయవు, ఈడికి వస్తే నాతోటే చేపిస్తావు అంటది మా అమ్మ కదమ్మా. తిడతావానే? ఇటు చూడమ్మా, హాయ్ చెప్పు మా అందరికీ.
తిడతా. అదే
యూట్యూబ్ ఛానల్స్ అందరు ఫాలో అయ్యే వాళ్ళందరికీ హాయ్ చెప్పు. మా బిడ్డ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరని చెప్పు, లైక్ కొట్టురని చెప్పు.
బాయ్. నా బిడ్డే ఛానల్కు లైక్ కొట్టు అని చెప్పాలి.
మా అమ్మ చెప్తుంది, ప్లీజ్ మా అమ్మ చెప్పినందుకని ఒక లైక్ కొట్టుర్రి. మిరపకాయలు అయితే మంచిగా కాలిపోయినాయి. ప్లేట్లు వేయమ్మా, తినేస్తాం ఇక ఆకలి అవుతుంది. నువ్వు చేసిన మిరపకాయలు, మా అమ్మ చేసిన మిరపకాయలు బాబు బాబు మంచి కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి మమ్మీ.
నేను లేను.
అమ్మా అమ్మా నీకు మా ఐదుగురు ఇట్లల్లా ఎవరు ఎక్కువ ఇష్టం అమ్మా?
రోజా. రోజా.
అవో నిజం చెప్పే ఇప్పుడు నీకు హేమలత అంటే ఇష్టం, మా పెద్దక్క అంటే ఇష్టం, మా అమ్మకు మస్తు ఇష్టం తెలుసా.
అవును.
తర్వాత మా చిన్నక్క, తర్వాత మా సాయిగాడు. నేనైతే ఇష్టం, నేను మా అయ్యకి ఇష్టం.
మీ అయ్యకి ఇష్టం.
అందే ఇప్పుడు నాయన అడగాలి నీకు ఎవరు ఇష్టం అంటే మళ్ళీ అంబడిదే ఇష్టం అంటాడు. నాకు నిక్ నేమ్ ఏందో తెలుసా, మా అమ్మ వాళ్ళ ఇంట్లో లంబడదానా. ఎందుకు పెట్టారు నాకు ఆ పేరు లంబడదానా అని?
అంటే లమ్మడోళ్ళ పాట వస్తే లమ్మడి లమ్మడి గాజులు వేసుకునేది అన్నట్టు లమ్మడి పిల్ల అని మా నాయన పెట్టిన పేరు అది.
మీ నాయన పెట్టిన పేరా? మా ముసలోడు మా తాత మా అమ్మోళ్ళ నాన్న మస్తు అంటుండే నన్ను లంబడదానా.
లమ్మడి.
అదేమో పాట పాడుతుండే, ఏమో పాట పాడుతుండమ్మా, లాయి లాయి లంబరి బొమ్మ ఏదో మంచి పాట పాడుతుండే మా తాత నా మీద.
లమ్మడి పిల్ల.
మళ్ళీ సెకండ్ వాయి వేసింది మిరపకాయ బజ్జీలు. మిరపకాయల మీద చల్లుకోవడానికి నేనైతే ఇంట్లోనే తయారు చేసిన పౌడర్, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, మంచిగా మిరపకాయ బజ్జీల మీద చల్లుకొని తింటే ఉంటుంది కదా టేస్ట్ సూపర్ ఉంటుంది. అమ్మ చేసిన మిరపకాయలు టేస్ట్ ఎట్లా చూద్దాం.
సూపర్. మనం మంచిగా ఉంటాయి నిజంగా, చాలా బాగున్నాయి. మా అమ్మ చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. మా అమ్మ చేసినందుకు ఒక లైక్ అయితే కొట్టురబ్బా. Please subscribe, share, comment, like అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం ఇంకా చాలా చేయాలనుకుంటున్నా. కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, దాని మీద ఒక్క కొట్టుడు కొట్టుర్రి. నేను ఇట్లాంటి ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అట్లనే పక్కన గంట సింబల్ ఉంటుంది, దాని మీద గట్టి కొట్టుర్రి. బాయ్. మిర్చీలు.
వెనక కాలు పెట్టకుర్రి.
డున్ను చింతల్లి మంచిగా ఉన్నాయా మిర్చీలు?